Hello friends, welcome back to నేను మీ వీరేష్. ఫ్రెండ్స్, మరి ఈరోజు మిరప పంటలోనైతే మీరు చూస్తున్నారు కదా, మిరప తోటకైతే వచ్చినాము. సో మనము పూత దశలో అయితే ఈ తోట అయితే ఉందండి. పూత రాలకుండా బోరనైతే మనం వాడుకోవచ్చు. చూసుకోవచ్చు పూత ఎలా ఉందో. సో మీకు సరిగ్గా కనపడట్లేదు కానీ సో ఇది ఎండుమిరప కదా, పచ్చిమిరపకి వీళ్ళు పచ్చిమిరపకైతే చూసుకోవచ్చు కాపు ఎలా ఉందో. సో తోట ఇదే చూడండి, ఈ విధంగా ఉంది. మనం బేసిక్గా ఈ వర్షాకాలంలో హెవీ వర్షం పడితే మాత్రం కాకపోతే నిలవదండి. ఓకే, మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, తగిన మందులైతే కొట్టుకోవాలి తగిన టైంలో. మనం ఏమి కాదనుకుంటే మనం పూతైతే రాలిపోతుంది అది. సో thank you అండి.